వినాయక చవితి శుభాకాంక్షలతో కొద్ది ఆలస్యంగా వచ్చేసింది మీ అరుణా చామర్తి ముట్కూరి మరో మంచి విషయంతో. చాలామంది చూస్తున్నారు, లైక్ సబ్స్క్రైబు చేస్తే నాకు కొంచెం రీచ్ బాగుంటుంది. మీ కామెంట్స్ కూడా చెబితే అందులో ఏమైనా లోపాలు ఉంటే కూడా సరిచేసుకుంటాను. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ నొక్కితే నేను ఏ విషయం అప్లోడ్ చేసినా మీకు వెంటనే అది రీచ్ అవుతుంది. ఒక ఉమ్మడి కుటుంబంలో ఎంతోమంది ఉంటారు. ఎవరి పనులు వాళ్ళ కేటాయించబడి సక్రమంగా సమర్థంగా నిర్వహణ జరిగితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబం ఎలా నడుస్తుందో, సమాజంలో కూడా పనితీరు కోసం ఎవరికి వారి పని విభజన అదేవిధంగా జరిగి అది కులాలుగా మారింది క్రమంగా. అయితే ఇక్కడ మనం చెప్పుకోబోయే విషయం, ఒక అలవాటు లేదా సేవ ఒక పవిత్ర సంప్రదాయంగా మారి చివరికి దానిని ఒక వృత్తిగా అపవిత్రం చేసేయడం చరిత్రలో చూస్తే అది కేవలం దేవదాసి వ్యవస్థ. మనం చెప్పుకున్నట్లుగా పనుల నిర్వహణ కోసం అంటే జాతరలు, వైభోగాలు, కళ్యాణ మహోత్సవాలు ఇలా స్వామివారికి అనేకం జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతూ ఉన్నప్పుడు అంగరంగ వైభవంగా అలంకరణ జరిగింది అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆ అంగరంగ వైభవం అంటే ఏంటో విశదంగా తెలుసుకుందాం. అంగవైభవం అంటే దేవతా విగ్రహాలను పరిశుభ్రంగా చేసి తగిన రీతిగా అలంకరణలు చేయడం. అదేవిధంగా రంగవైభవం అంటే గుడిని శుభ్రంగా చేసి పూలమాలలతో అలంకరించడం. భగవంతుడిని సేవించడానికి అనేక రకాల సేవలు ఉన్నాయి. ఈ సేవలకి కొన్ని పదవుల్లాగా మనం చెప్పుకుందాం. ఇప్పుడు గుడికి అవసరమైన వారు నర్తకాచార్య, నర్తకి, చామర సేవని, వేణువు, మృదంగం, శంఖ నాద స్వరాలు, అలాగే గుడికి వచ్చేవారికి ఎరుక చెప్పే ఎరుకల సాని. ఈ సాని అనే పదం తర్వాత తర్వాత జనుల నోళ్లలో నాని తప్పుగా పలకబడుతుంది. కానీ ఈ సేవలు చేసే వారందరినీ ఆ సేవను గుర్తిస్తూ ఎరుకల స్వామిని అని, అలాగే ప్రతిదానికి అలాగే చామర స్వామిని అలా చెప్తూ ఉండేవారు. అసలు దేవదాసి అంటేనే దేవునికి సేవకురాలు లేదా పరిచారిక అన్నది స్పష్టంగా అర్థమవుతోంది కదా మనకి. కానీ ఆ స్వామిని అన్నదాన్ని క్రమక్రమంగా సానీగా మార్చారు. నిజానికి సాని, వేశ్య అన్న పదాలు పూర్తిగా వేరే జాతికి చెందినవి, వేరే వృత్తికి సంబంధించినవి. దేవదాసి వ్యవస్థలోని వారికి దానికి ఎటువంటి సంబంధమూ లేదు. నిజానికి మొదట్లో జమీందారీ స్త్రీలు, రాజుల సోదరీమణులు లేదా మనవరాళ్ళు, పుత్రికలు స్వచ్ఛందంగా దేవునికి అంకితం చేయబడ్డారు. వీరు వయసు రాకముందే దేవునికి అంకితం చేయబడతారు. పూజారి తర్వాత అంత పవిత్రంగా గౌరవంగా చూడబడ్డారంటే ఈ వ్యవస్థని ఎంత పవిత్రమైనదిగా మనం తెలుసుకోవచ్చు. ఈ ఆచారం ఒక మన దేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా ఉంది. యూరప్లో డ్యాన్సర్ అన్న అర్థంలో పోర్చుగీసు పదం బల్ హడైరా అని ఫ్రెంచ్లో బయడేరే కూడా ఇదే వ్యవస్థ మూలాలే. అసలు దేవదాసీల గూర్చి కాళిదాసు మేఘదూతలో ఉజ్జయిని మహంకాళి ఆలయానికి అంకితం చేయబడినట్లుగా ఉంటుంది. కాళిదాసు మంజుల వాగ్విలాస మాతంగి అని సరస్వతితో సమానంగా చెప్పాడు. అసలు దేవదాసీలు అంటే భగవంతునికి భక్తునికి వారధి అన్నంత పవిత్ర భావం ఉండేది. పూజా విధానాల్లో నృత్యం, సంగీతం, ఆగమ శాస్త్రాల్లో ఇదో విధిగా చెప్పబడింది. ఇలా దేవుని దగ్గర నాట్యం చేసేవారిగా గుడికి అంకితం చేయడం మొదలై ఎంతమంది దేవదాసీలుంటే అంత గొప్ప గుడిగా గుర్తింపు మొదలైంది. ప్రాంతాలను బట్టి ఈ వ్యవస్థ పేరు మార్పులు తప్ప పద్ధతి అంతా ఒకటే. కర్ణాటకలో ప్రతి ఏటా సొన్నట్టి పండుగ నాడు దేవదాసీలుగా మారుస్తున్నారు. మహారాష్ట్రలో మాతంగి అని, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాతమ్మ, జోగిని అని పిలువబడుతున్నారు. బసివి లేదా జోగితి మాత్రమే కాక స్థానికంగా నాయకసాని, రంగసాని, గంగసాని, ముట్టుకట్టి కొండహలు, దేవరిసూలే, కసలి, పట్రడావలు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. దేవునితో చేసే పెళ్లి సంబరంలో ఎరుపు తెలుపు పూసల దండ అమ్మాయి మెడ చుట్టూ వేస్తారు. దీన్ని ముట్టుకట్టువడు అని, దేవరిగే బెడువడు అని, అంటే దేవునికి అంకితం చేయబడిన అని అర్థం. అంటే బౌద్ధ సాహిత్యంలో శాసనాల్లో వీరిని బౌద్ధారామాలకు దానం చేసినట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా నిర్మించిన వైదిక ఆలయాల్లోనూ ఈ ప్రసక్తి ఉంది. గోవాలో వీరికి తెరడియాన్, మురళి, నలిన్ అని పేర్లు పెట్టారు. అయ్యర్ కుటుంబాల నుంచి వచ్చిన భరతనాట్య ప్రదర్శకులు కర్ణాటకకు చెంది ఆంధ్రాలో స్థిరపడిన వీధి వారిని నటవలోళు లేదా నట్టువరు, బంజారా నట్టువరు, భోగం, భోగం బలిజ లేదా కళావంతులు అని రకరకాలైన పేర్లున్నాయి. కళావంతులు అంటే కళకు అంకితమైన కళాంకితులు తప్ప కళంకితులు కాదు. వీరినే జక్కుల, యక్ష అని కూడా అనడం పరిపాటి. ఆడపాపగా వీరి ప్రదర్శనల్లో కనిపించే జమీ ఇంటి ఇంటికి పుట్టిన పుత్రులు బలిజలుగా పిలువబడతారు. కొన్ని ప్రాంతాల్లో అంటే కృష్ణా గోదావరి జిల్లాల్లో వీరిని ఖాసా లేదా ఖాసావాండు అంటారు. ఉదాహరణకు రాజా వేణుగోపాల జనులు బ్రహ్మచారైన సరస్వతి అనే దేవదాసితో ఇద్దరు పుత్రుల్ని కలిగి ఉన్నారని చెబుతారు. వీరిని గణికులు లేదా సాని అని పిలవడం కద్దు. ఇక ఒరిస్సాలో కూడా మాహురి అని పిలువబడే ఈ వ్యవస్థ జగన్నాథ దేవాలయానికి అంకితం చేయబడి ఉంది. అయితే వీరు నిజంగా కళకు అంకితమైన వారే తప్ప ఇంద్రియలాలస లేనివారు. అసలు మహరి అంటేనే ఇంద్రియ నిగ్రహాలని అదుపులో ఉంచే శక్తి అని అర్థం. మహరి అంటే మోహన్ నారి, దేవునికి మాత్రమే అంకితమై నాట్య సంగీత సేవ చేసే సెబెట్స్ అని పిలుస్తారు. అంటే సేవకులు అనే ఇంకో మాటలో. మహరి అంటే ఇంద్రియాలని కామ క్రోధ మోహ మదమాత్సర్యాలనే శత్రువులుగా చూసి జయించిన వారని అర్థం.
ఒడిస్సీలో ప్రఖ్యాతి చెందిన పంకజ్ దాస్ గుప్తా ఈ కుటుంబానికి చెందినవారే. అయితే దేవదాసికి జోగినికి ఒక తేడా ఉంది. దేవదాసిగా మార్చడానికి ఒక కుల ప్రాతిపదిక అంటూ లేదు. చెప్పినట్టుగా మొదట్లో గొప్పింటి స్త్రీలతో మొదలైన క్రమంగా నిమ్న కులపు వారిని మాత్రమే ఇందులో ప్రవేశపెట్టారు. జోగినీలకే ఉన్నట్టు వీరికి అంటరానితనం లేదు. ఎప్పుడూ గుడి తలుపులు తెరిచే ఉంటాయి. మొదట్లో వీరిని గౌరవంగా పవిత్రంగా గుర్తించేవారు. సాంప్రదాయకంగా ఎవరినైనా పెండ్లాడినా భార్య విధి కంటే సంగీత నాట్యాలపై శ్రద్ధ కలిగి సంతానానికి కూడా అవి నేర్పడంలో ఏకాగ్రత చూపుతారు. ఈ భర్తలకి మళ్ళీ వేరే భార్యలు కూడా ఉంటారు. భారతరత్న ఎంఎస్ సుబ్బులక్ష్మి, లతా మంగేష్కర్, పద్మవిభూషణ టి బాలసరస్వతి, కిషోర్ అమోన్కర్ వంటి ప్రముఖులు ఈ వ్యవస్థలో పుట్టిన వజ్రాలే అంటే నమ్మశక్యంగా లేదు కదూ. చోళరాజ్య సమయంలో దీనికి చాలా ప్రోత్సాహం ఉండేది. అడిజగర్ అంటే దేవుని సేవకులు అన్న అర్థంలో బృహదీశ్వరాలయంలో నాలుగు వందల మంది దేవదాసీలు వారి గురువులతో కలిసి నృత్య ప్రదర్శనలు ఇచ్చేవారు. వీరి ప్రదర్శనల్లో పురుష నర్తకులను నట్టువరర్ అని అంటారు. చోళ రాణికి నాట్యం నేర్పారని కూడా వినికిడి. అయితే దేవాలయాలు కట్టించి వ్యవస్థ పెరగడంతో అనేక రాజులు కూడా ఇదే అనుసరించారు. ఇంతవరకు పవిత్రంగా ఉన్న మొదట్లోని ఆచారం రకరకాల ప్రాంతాల్లో ఎలా ఉండేదని తెలుసుకున్నాం. ఇక ఆచారం పేరుతో జరిగిన అకృత్య వికృత్యాన్ని కూడా తెలుసుకుందాం. జోగిని ఆచారం మొదట్లో వీరిని బసవేశ్వర దేవాలయానికి అంకితం చేయబడ్డ బసిని అనే మాట వాడుకలోకి వచ్చింది. పేదరికం ఆధారంగా ఆడపిల్ల పట్ల సమాజ వివక్ష అవకాశంగా అమ్మాయిని గుడికి అంకితం చేస్తే డబ్బొస్తుందని ఆశపెట్టి డబ్బుకు ఆశపడని వారిని మోక్షం అని ప్రలోభాలతో నిమ్నజాతి వారిని బలిపశువులుగా మార్చారు. గోవాలో బావిన్ కళ వంటి పేరుతో మొదలైన ఆచారం వారి కఠిన నిర్ణయాలు అన్నీ ఇన్నీ కావు. దేవునితో పెళ్ళి అన్నప్పుడు ఇద్దరు అమ్మాయిలకే చేస్తారు. వింతగా అమ్మాయి వ్యక్తురాలయ్యాక కుటుంబం అంతా కలిసి ఒక వ్యక్తిని నిర్ణయిస్తే ఆ వ్యక్తితో దేవదాసి ఉండడం జరుగుతుంది. ఆ కుటుంబ పోషణ బాధ్యత మొత్తం ఆ వ్యక్తిదే. ఆ వ్యక్తి ఇచ్చ వచ్చినంతకాలం చరించాక ఆమెను గుడికి అప్పగించిన నాటి నుంచి ఆమె ఉమ్మడి సొత్తుగా మారుతుంది. అయితే మామూలు పరిస్థితుల్లో తాకడానికి మాటకు కూడా పనికిరాదు అనేవారు వారితో శారీరక సన్నిహితం నెరపడం ఎలా సాధ్యం మరి అన్న ప్రశ్న రాదు ఎందుకో. మొదట్లో గుడిలో నాట్యమాడేవారిని రాజు దేవునితో సమానం అనే కొత్త వాదనతో రాజాస్థానంలో నాట్య ప్రదర్శనలు ఏర్పాటు చేసి రాజదాసీలుగా మార్చారు. ఒకవేళ దేవదాసి చనిపోతే కుటుంబంలో మరొకరు ఆ స్థితిలోకి తీసుకురాబడతారు.
ఉదాహరణకి చనిపోయిన దేవదాసి తల్లి అయితే ఆమె పెద్ద లేదా చిన్న కోడలు నగ్నంగా వేపాకు చుట్టుకొని ఎల్లమ్మ గుడి అంతా ప్రదక్షిణం చేస్తూ తెల్లచీర కట్టుకొని దేవదాసిగా మారాలి. ఒక్కోసారి సమూహంలో పూనకం వచ్చిన వారు ఎవరు తర్వాత దేవదాసినో చెబుతూ ఉంటారు. విదేశీ దాడుల తర్వాత దేవాలయాలు ధ్వంసం చేయబడడంతో దాసీల పోషణ అర్థం కాని విషయంగా మారిపోయింది. జోగినీలు ప్రతి శుక్ర మంగళవారాల్లో స్నానానంతరం ఎల్లమ్మ గుడి కడిగి ఊరంతా తిరిగి యాచన చేసిన భిక్షతోనే వారం అంతా గడపడం అనేది కొత్త విధానంగా ఏర్పాటు చేశారు. బస్వినులు సోమ శనివారాల్లో ఇదే విధానం పాటిస్తారు. కాలక్రమంలో వీరిని వేలం వేసిన విధంగా ఎవరు ఎంత చెల్లిస్తే వారితో ఉండడం, డబ్బు ప్రాతిపదికన వ్యభిచారుల్లాగా మార్చేశారు. వీరి పిల్లలు కూడా ఈ కూపం నుంచి బయటపడలేరు పాపం. కారణం బడిలో తండ్రి పేరు చెప్పలేక చదువుకు నోచుకోలేకపోతున్నారు. ఒక అమ్మాయి చెప్పిన విషయం వింటే బాధ కలుగుతుంది. తన తల్లిని ఎన్నుకున్నవాడు తనని కోరుకోవడం, వాడి కొడుకు అదే బాటలో. అసలు వీరికి వావి వరసలు లేని నీచ బుద్ధి తరతరాలుగా మేం భరించాలా? తండ్రి సోదరులతో తమ బ్రతుకు హేయంగా ఎంతకాలం? ఆవేదన ఎవరూ చెప్పలేని ప్రశ్న ఇది. అయితే కౌటిల్య అర్థశాస్త్రంలో, మత్స్య విష్ణు పురాణాల్లో దేవదాసీలు ఇలా ఉపయోగించబడలేదు. బాబిలోనియా నాగరికత కాలం నుంచి ఉన్న ఈ వ్యవస్థ వెర్రితలలు వేయడం అన్నది మధ్యలో వచ్చిన పైత్యమే. పైగా దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది దాకా ఇది చట్టబద్ధంగా కొనసాగిందంటే ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఇది నిజం. చలంగారి అమ్మాయి హేమలత లవణంగారితో నిజామాబాద్లో మొదలైన ఉద్యమం ఊపందుకొని సంస్కార్ చెలి నిలయం స్థాపనతో కొంత మెరుగైందని చెప్పాలి. వీరి పిల్లలకి చదువు, వీరికి అనారోగ్య సమస్య పరిష్కారం, పింఛన్ వంటి సౌకర్యాలు కల్పించడం ఏర్పాటు కోరడం కూడా జరిగింది. మొత్తం నాలుగున్నర లక్షల మంది వ్యవస్థ పశువులుగా ఉండగా వారిలో ఎనభై వేలు మన తెలుగు రాష్ట్రాల వారేనట. ఒరిస్సాలో ఇప్పుడు దాదాపు లేరనే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై నాటికి హరిప్రియ, కోకిలప్రభ, పరస్మణి, శశిమణి అన్నవారు మాత్రం ఉండగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నా తొంభై ఎనిమిది నాటికి ఇద్దరు మణులే మిగిలారు. వారు కూడా రోజూ కాక ప్రత్యేక సందర్భాల్లో అంటే నందనోత్సవం, నాబకళేబర్లలో గుడిలో నాట్యాలకు మాత్రమే కట్టుబడ్డారు. ఈ నాట్యాలు నట్టువమేళం, నాట్యమేళం అని రెండు రకాలు. కానీ స్వామి సన్నిధిలో చేసే ఆరాధనా నృత్యాలకి ప్రత్యేక సందర్భ నృత్యాలైన కేళికా నృత్యానికి తేడా ఉంది. ఏకవ్యక్తమైన నట్టువ మేళం మరో రకం. ఏది ఏమైనా అనేక పోరాటాల తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో బాంబే దేవదాసి రక్షణ చట్టం వచ్చాక చాలా విషయాల్లో వారికి చట్టపు ఆమోదం దొరికినట్లయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మద్రాసులో కూడా కదలిక మొదలైన ఎనభై ఎనిమిదిలో ముఖ్యమంత్రి ఎన్టీఆర్ నిషేధం తర్వాత నిర్మూలన దాదాపు జరిగిందనే చెప్పుకోవచ్చు. అయినా ఇంకా అక్కడక్కడా చట్ట వ్యతిరేకంగా కొనసాగుతుందని తెలుస్తోంది.